హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్స్ విన్న వాళ్ళందరూ అలా వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తే ఇంకా మన ఎపిసోడ్స్ ఎక్కువ మందికి చేరువవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 26 మొదలు పెట్టుకుందామా? అర్థం చేసుకోకుండా మీ పాటికి మీరు వంతుల వారీగా వచ్చి ప్రశ్నలు అడిగి విసిగిస్తూ ఉంటే నేనేం సమాధానం చెప్పగలను అంటూ విసుక్కుంది ఆమె. ఆమె అలా కోపంగా మాట్లాడేసరికి అర్జున్కి చాలా బాధగా అనిపించింది. కానీ ఆమెపై కోపం రాలేదు. ఎందుకంటే ఆమె కోపంలో వేదనలో కూడా అర్థం ఉంది. చెట్టంత కొడుకు కళ్ళ ముందే చనిపోతే ఎవరికైనా అలానే ఉంటుంది. ఏ తల్లి అయినా అలానే మాట్లాడుతుంది. అది అర్థం చేసుకున్న అర్జున్ కాసేపు మౌనంగా ఉన్నాడు. వెళ్ళు బాబు, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళు. మీ ప్రశ్నలు వాటికి కావలసిన సమాధానాలు వేరే వేరే ఎవరినైనా అడిగి తెలుసుకోండి. నన్ను మాత్రం విడిచిపెట్టేయండి. నా కొడుకు నన్ను ఒంటరిని చేశాడు. ఈ జీవితాన్ని ఎలా గడపాలో కూడా తెలియని అయోమయంలో నేనున్నాను. నన్ను ఇంకా ఇంకా మీ ప్రశ్నలతో హింస పెట్టకండి ప్లీజ్ అన్నారు ఆవిడ. అమ్మా, మీ కొడుకు చనిపోయిన బాధలో మీరున్నారు. నేను అర్థం చేసుకోగలను, అలాగే కాదు అనను. కానీ ఒక విషయం చెప్పనా? మీరు ప్రస్తుతం ఎంత బాధను, నరకాన్ని, కష్టాన్ని అనుభవిస్తున్నారో కొన్ని రోజుల క్రితం నేను కూడా నా స్నేహితుడిని పోగొట్టుకుని అంతే బాధని అనుభవించాను అన్న అర్జున్ మాటలకు కాస్త నెమ్మదించారు ఆమె. మిమ్మల్ని మభ్యపెట్టాలనో లేకపోతే మీ నుండి నాకు కావలసిన సమాచారం సేకరించాలనో లేదా నచ్చ చెప్పాలనో నా ప్రయత్నం కాదమ్మా. నేను నిజంగానే చెప్తున్నాను. నా స్నేహితుడు కూడా అచ్చం మీ అబ్బాయిలానే అదే పరిస్థితుల్లో అలానే విచిత్రంగా చనిపోయాడు. దానికి కారణం ఏంటి అన్నది నాకు తెలియలేదు. దానిని ఒక జబ్బు కింద పరిగణించి రిపోర్ట్ ఇచ్చారు డాక్టర్లు. అది నిజం కాదు అని నాకు తెలుసు. కాకపోతే ఇదంతా ఎలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు. దీనికి కారణం ఏంటో కూడా నాకు తెలియటమే లేదు. ఇప్పటి వరకు అది జబ్బు కాదేమో, ఇంకేదైనా ప్రాబ్లం ఏమో అనుకున్నాను. కానీ ఈరోజు మీ అబ్బాయిది కూడా అలాంటి మరణమే కావడంతో నాలో చాలా అనుమానాలు మొదలయ్యాయి. వాటికి ఖచ్చితంగా ఆన్సర్ కావాలి. అందుకే మీతో నేను మాట్లాడే తీరాలి. దయచేసి నాతో సహకరించండి అన్నాడు అర్జున్ జాలిగా ఫేస్ పెట్టుకుని ఆవిడ వైపు చూస్తూ. వద్దు బాబు, నేనెవరికీ ఎటువంటి సమాచారం ఇవ్వను. అందరూ మోసగాళ్లే. ఎవ్వరినీ నమ్మకూడదు, ఎవ్వరినీ నమ్మలేను అన్న ఆమె పైట చెంగుతో కళ్ళను తుడుచుకుంటూ, మీకు మేమున్నామంటూ నన్ను ముందుకు తోసి గొడవ పెట్టించారు కొందరు. ఆ గొడవని అలుసుగా చేసుకుని డబ్బులు సంపాదించుకోవాలని ప్రయత్నిస్తున్నారు ఇంకొందరు. ఆ గొడవకి మాకు సంబంధమే లేదంటూ చేతులెత్తేస్తున్నారు మరికొందరు.
అందుకే ఇక నేను దాని గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎలాగో నా కొడుకు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా ఈ గొడవలు అల్లర్లు నాకెందుకు బాబు అన్నారు ఆమె బాధగా. అలా అనకండమ్మా, మీ అబ్బాయి చనిపోవడం మీకు కష్టమే. దాని గురించి నేను అల్లరి పెట్టమనో గొడవ చేయమనో కూడా అడగటమే లేదు. ఇప్పుడు మీరున్న కండిషన్లో నార్మల్ పొజిషన్కి రావడమే కష్టం. కానీ ఒక్క విషయం, మీ కొడుకు చనిపోవడానికి కారణం తెలుసుకునే హక్కు మీకు పూర్తిగా ఉంది. దాని గురించి పోరాడాలి. ఆ పోరాటానికి మీకు తోడుగా నేనుంటాను అన్నాడు అర్జున్. వద్దు బాబు వద్దు, ఈ మాటలన్నీ కేవలం నా నుండి మీకు కావాల్సిన సమాచారాన్ని తెలుసుకోవడానికి అని నాకు తెలుసు. నన్ను విడిచిపెట్టేయండి అని రెండు చేతులు పట్టుకుని దండం పెట్టారు ఆమె. ప్లీజ్ అమ్మా, ఇలా పెద్దవాళ్ళు దండం పెట్టి నన్ను ఇబ్బంది పెట్టకండి. నిజంగానే నా వల్ల మీకు ఎటువంటి అపాయం ఉండదు. అలాగే నా పూర్తి సహకారం మీకు ఖచ్చితంగా ఉంటుంది. నిజానికి నా గురించి మీకు తెలియదు కాబట్టే మీరు తప్పుగా ఊహించుకుంటున్నారు. నా పేరు అర్జున్. నేను ఒక మెడికల్ సైంటిస్ట్ని. దేశీ రీసెర్చ్ సెంటర్లో పనిచేస్తూ ఉంటాను. నిజంగానే ఈ మధ్య ఒక వారం క్రితం నా స్నేహితుడు అచ్చం మీ కొడుకులానే చనిపోయాడు. దానికి కారణం తెలుసుకుందాం అనుకునేలోగా అంతా చేజారిపోయింది. నాకు విషయం తెలిసి నేను హాస్పిటల్కి చేరే సమయానికి తన పంచనామా కూడా జరిగిపోయింది. అందుకే నాకు సమస్య ఏంటి అన్నది తెలియనే లేదు. మీరు చెప్పే కొన్ని సమాధానాల ద్వారా నేను చాలా తెలుసుకోవాలమ్మా. ఈ సహాయం చేయటం వల్ల నిజంగానే మీ అబ్బాయిది సాధారణ మరణమా లేక మరణం వెనుక ఇంకేమైనా ఇతరత్ర కారణాలు ఉన్నాయా అనేది కూడా తెలుస్తుంది. దయచేసి నాకు సపోర్ట్ చెయ్యండి అంటూ ప్రాధేయపడ్డాడు అర్జున్. అర్జున్ మాటలతో కాస్త నమ్మకం కలిగింది ఆమెకు. అందుకే సరే బాబు, ఏం అడగాలనుకుంటున్నారో అడగండి అంది ఆమె. నేను మీకు ప్రశ్నలు అడిగే ముందు మీకు ఒక విషయం చెప్తాను. మీ అబ్బాయి ఈరోజు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు. మీరు ఒంటరి అని బాధపడొద్దమ్మా. మీకు ఈ కొడుకు అర్జున్ ఉన్నాడు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా ఈ అర్జున్ని మీరు కలవచ్చు, మాట్లాడొచ్చు. మీ సమస్యకు పరిష్కారం కూడా చేయించుకోవచ్చు. అందుకు నేను హామీ ఇస్తున్నాను అనడంతో ఇంకాస్త ఇంప్రెస్ అయ్యింది ఆమె. నీ మాటల్లో నిజం ఉందో అబద్ధం ఉందో నాకు తెలియదు బాబు, కానీ నీ చూపుల్లో మాత్రం నిజాయితీ స్పష్టంగా కనిపిస్తోంది. నువ్వు ఖచ్చితంగా మంచే చేస్తావు అనే భరోసా ఇస్తోంది. అందుకే నువ్వేం అడిగినా తప్పకుండా చెప్తాను అన్నారు ఆమె నమ్మకంగా. అసలు మీ అబ్బాయి ఎవరు? తను ఏం చేస్తుంటాడు? తనకెవరితోనైనా శత్రుత్వం ఉందా అంటూ కొన్ని ప్రశ్నలు అడిగాడు అర్జున్.
నా పేరు సావిత్రి, మా అబ్బాయి పేరు సంతోష్. మాది చాలా సాధారణమైన మధ్యతరగతి కుటుంబం. నాకు ఒక బిడ్డ కలుగుతూనే మా వారు యాక్సిడెంట్ రూపంలో మాకు దూరం అయిపోయారు. అక్కడి నుండి నా కొడుకుని పెంచేందుకు, చదివించేందుకు చాలానే కష్టాలు పడ్డాను బాబు. ఎన్నో అవమానాలను, ఎదురు దెబ్బలను చవిచూశాను. కాలంతో పాటు నా కొడుకు పెరిగి పెద్దవాడయ్యాడు. మా సమస్యలు అర్థం చేసుకుని బాగా చదువుకున్నాడు. మంచిగా మార్కులు కూడా తెచ్చుకునేవాడు. చదువు పూర్తవుతూనే గొప్ప ఉద్యోగం కూడా సంపాదించాడు. అలా ఉద్యోగం చేస్తున్నవాడు సడన్గా వ్యాపారం అంటూ రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి దిగాడు. ఉద్యోగం ఎందుకురా మానేశావంటే తను ప్రేమించిన అమ్మాయి తన సొంతం కావాలంటే ధనవంతుడిగా మారాలి అన్నాడు. మొదట కాస్త ఇబ్బందులు తగిలిన తరువాత రియల్ ఎస్టేట్ బిజినెస్లో బాగానే రాణించాడు. చాలా డబ్బు సంపాదించాడు. తను చదువుకున్న రోజుల నుండి ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి అమ్మాయి తరఫు వారు కూడా ఒప్పుకున్నారు. ఇరు కుటుంబాల అంగీకారంతో నిశ్చయతాంబూలాలు కూడా తీసుకున్నాం. ఈ నెల 28వ తారీఖున ఇద్దరికి పెళ్లి కూడా పెట్టుకున్నాం. ఇంతలోనే వాడిలా అంటూ వెక్కి వెక్కి ఏడ్చారు ఆమె. నన్ను క్షమించండమ్మా, మళ్ళీ మళ్ళీ మీకు అదే సంఘటన గుర్తుకు తెచ్చి బాధ పెడుతున్నందుకు నిజంగానే క్షమించండి అని ఓదార్చిన అర్జున్ కాసేపటి తరువాత తన ప్రశ్నల పరంపర మొదలుపెట్టాడు. మీ అబ్బాయికి శత్రువులు ఎవరైనా ఉన్నారా? అంటే నిజంగానే మీ అబ్బాయి ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి వాళ్ళ పెద్దలు మనస్ఫూర్తిగా అంగీకరించారా? లేదా తను చేసే రియల్ ఎస్టేట్ బిజినెస్లో తనకు ఎవరైనా బిజినెస్ పరంగా శత్రువులు మొదలయ్యారా అన్నాడు అర్జున్. లేదు బాబు, నా కొడుకు చాలా సౌమ్యంగా ఉంటాడు. చేస్తున్నది రియల్ ఎస్టేట్ బిజినెస్సే కానీ ఎవరిని మోసం చేసే రకం కాదు. న్యాయంగా కమిషన్ తీసుకుంటూనే బిజినెస్ చేసుకునేవాడు. వాడికి శత్రువులంటే ఎవరూ లేరు. మొదట కులం పరంగా రెండు కుటుంబాలు సమానమైన, ఆర్థిక పరంగా మేము తక్కువ కావడంతో అమ్మాయి తరపు వారు పెళ్లి చేయడానికి ఒప్పుకోలేదు. కానీ మా వాడు ఇప్పుడు బాగానే రాణిస్తున్నాడు. సొంతంగా 2 ఇల్లులు, ఒక షాప్ కూడా తీసుకున్నాడు. అందుకే అమ్మాయిని ఇవ్వటానికి వాళ్ళు ఎటువంటి ఆటంకం చెప్పలేదు. ఆ మాటలు వింటూనే అర్జున్ కాస్త ఆలోచనలో పడ్డాడు. అవునా, సరే సరే, మీ అబ్బాయికి ఏమైనా అలవాట్లు ఉన్నాయా అన్న అర్జున్ మాటకు, అలవాట్లు అయితే ఉన్నాయి బాబు, కానీ అవి వ్యసనాలు కాదు. సరదాగా ఫ్రెండ్స్తో పార్టీలకు వెళ్తాడు. అలా అని అదే పనిగా కాదు. ఎప్పుడో వారానికి 10 రోజులకు లేదా ఏదైనా సంతోషకరమైన సమయంలో అంతే. తనకి ఎప్పుడైనా ఆరోగ్యమైన సమస్యలు ఏమైనా వచ్చాయా? అంటే తరచుగా అనారోగ్యం చేస్తూ ఉండడం లేదా దీర్ఘకాలికంగా ఏమైనా సమస్యలు తలెత్తడం లాంటివి అన్న అర్జున్ ప్రశ్నకు, లేదు బాబు, వాడికి చిన్నప్పటి నుండి మైగ్రేన్ అయితే ఉంది, కానీ అది మరీ ఎక్కువ బాధ పెట్టే పరిస్థితులు ఎప్పుడూ ఎదురు కానేలేదు.
వాడు కొంచెం డిప్రెషన్ అయినా బాధలో ఉన్న తలనొప్పి తీవ్రంగా వస్తుంది. మళ్ళీ కొంత సమయం తర్వాత మామూలు అయిపోతుంది. అంతకు మించి ఇబ్బంది అయితే ఏం లేదు అంటూ చెప్పారు సావిత్రి. అవునా, ఈరోజు మీ అబ్బాయి సడన్గా నొప్పి అన్నాడు కదా, ఎక్కడా, ఎప్పుడు, ఎలా అంటూ ఆతృతగా అడిగిన అర్జున్తో, ఈరోజు ఉదయం ఎప్పట్లానే ఆఫీస్కి బయలుదేరుతూ నాకు మంచినీళ్ళు అడిగాడు బాబు. నేను మంచినీళ్ళు తెచ్చేలోగా అమ్మ నొప్పి అంటూ అరిచాడు. ఏం జరిగిందో నేను కంగారుగా చేతిలో ఉన్న గ్లాస్ అక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఇంతలా నొప్పి అంటూ నేల మీద పడిపోతున్నాడు. వెంటనే చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచాను. మాకు ఈ హాస్పిటల్ చాలా దగ్గర, అందుకే 2 నిమిషాల్లో ఇక్కడికి తీసుకుని వచ్చాం. అంతలోనే మనిషి మొత్తం ఇలా ఆకుపచ్చ రంగులోకి మారిపోయాడు. డాక్టర్ ట్రీట్మెంట్ అవసరం లేకుండానే చనిపోయాడు అని చెప్పేశారు అంటూ కాసేపు మౌనంగా ఉండిపోయారు సావిత్రి. సరే అమ్మా, తను చనిపోవడానికి ముందు ఏమైనా ఇబ్బంది పడటం, లేదా తన ఆరోగ్య పరిస్థితి బాగా లేకపోవడం, తన మూడ్ సరిగా లేకపోవడం, ఇలాంటివేమైనా మీరు అబ్జర్వ్ చేశారా అన్నాడు అర్జున్ ఇంకాస్త వివరంగా విషయాలు తెలుసుకోవటానికి. ఏమో బాబు, నాకైతే ఏమీ గుర్తుకు రావటం లేదు అంటూ కాస్త ఆలోచిస్తున్న సావిత్రి దగ్గరకు ఒక ఇన్స్పెక్టర్ వచ్చి, మేడం పోస్ట్ మార్టం చేయడానికి మీ సంతకం కావాలంటున్నారు, ఒకసారి వస్తారా అనడంతో అర్జున్ వైపు చూశారు సావిత్రి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్తో. అలా అయితే నోటిఫికేషన్స్ మీకు ఖచ్చితంగా తెలుస్తాయి. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.